Hello friends, welcome back to our channel. మన దేశంలో మొదటి నుంచి భిన్నత్వంలో ఏకత్వంను పాటిస్తూ ఉంటారు. ఒకరి మతాలు, పండుగలను మరొకరు గౌరవించుకుంటూ ఉంటారు. హిందూ ముస్లింలు సోదరభావంతో ఉంటారు. ఒకరి పండుగలకు మరొకరిని ఇంటికి ఆహ్వానిస్తూ ఉంటారు. పరస్పరం సోదరభావంతో కలిసిమెలిసి ఉంటారు. కానీ కొందరు దీనిలో ఎప్పుడూ ఏదో ఒక చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. సోదరుల్లా ఉన్న హిందూ ముస్లింల మధ్యలో గొడవలు వచ్చేలా పనులు చేస్తూ ఉంటారు. కొందరు ఆకతాయిలు యువకులు కావాలని ఒకరిని మరొకరి మీద రెచ్చగొట్టే పనులను చేస్తూ ఉంటారు. దీంతో సోదరుల్లాంటి హిందూ ముస్లింల మధ్య గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇలాంటి కోవకు చెందిన ఘటన ప్రస్తుతం వార్తల్లో నిలిచింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కర్ణాటకలో ఊహించని ఘటన జరిగింది. కబ్బన్పేట పరిధిలోని సిద్దన్నగల్లి వద్ద కొందరు ఆకతాయిలు యువకులు రచ్చ చేశారు. సాయంత్రం ప్రాంతంలో ఒక గల్లీలో ఉన్న షాపు గుండా వెళ్తున్న సమయంలో షాపులో హనుమాన్ చాలీసా ప్లే అవుతుంది. వెంటనే ఆగంతకులు మ్యూజిక్ సిస్టమ్ను ఆపేయాలని, ఇది ఆజాన్ సమయం అంటూ గొడవకు దిగారు. షాపులోకి వెళ్లి ఓనర్తో వాగ్వాదానికి దిగారు. అయితే ఓనర్ మీద ఐదారుగురు మూకుమ్మడిగా దాడికి పాల్పడ్డారు. దీంతో అక్కడ పెద్ద గొడవ జరిగింది. కాసేపటికి ఆకతాయిలు అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఈ ఘటన అక్కడున్న సీసీ కెమెరాల్లో రికార్డయింది. ఈ క్రమంలో బాధితుడు స్థానికంగా ఉన్న పోలీస్ స్టేషన్లో వెళ్లి ఫిర్యాదు చేశాడు. అంతేకాకుండా తనను చంపుతానంటూ కూడా దుండగులు బెదిరింపులకు పాల్పడ్డారు. ఈ ఘటన ప్రస్తుతం తీవ్ర దుమారంగా మారింది. దీనికి సమాధానంగా ఇటీవల ఢిల్లీ ఇందిరాగాంధీ స్టేడియంలో బీజేపీ ఆధ్వర్యంలో జరిగిన హిందూ న్యూ ఇయర్ వేడుకల సందర్భంలో ఒకేసారి 50,000 భక్తులు హనుమాన్ చాలీసా జపించి రికార్డు సృష్టించారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ వీడియో వైరల్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.